కమలం గుర్తుకు ఓటు వేస్తే దేశ రక్షణ కోసం వేసినట్టే, మీ పిల్లల భవిష్యత్తు కోసం వేసినట్టే. కాంగ్రెస్ ఎల్లప్పుడూ దేశ వ్యతిరేక కార్యకలాపాలకు మద్దతుగా నిలుస్తోంది. రాహుల్ గాంధీ సహా మొత్తం కాంగ్రెస్ తుకుడే తుకుడే ముఠాకు అండగా నిలిచి దేశ సమగ్రతను, ఐక్యతను తీవ్రంగా దెబ్బతీస్తుంది. దేశ వ్యతిరేకులకు, అసాంఘిక శక్తులకు బుద్ధి చెప్పడానికి, అలాగే దేశ భద్రత కోసం తెలంగాణ ప్రజలు ఓటు వేసి మన ప్రియతమ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారిని మూడవసారి ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అంటూ సికింద్రాబాద్ బీజేపీ అభ్యర్థి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు kishan reddy అన్నారు. నియోజకవర్గంలోని పలు అసెంబ్లీ సెగ్మెంట్లలో kishan reddy పర్యటించారు. ఈ సందర్భంగా ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ పలు హామీలు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను సక్రమంగా అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుంది. ప్రజా ప్రయోజనాల కోసం ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను తెలంగాణ ప్రజలకు అందకుండా చేస్తుంది. పౌరుల ఆకాంక్షలు, శ్రేయస్సు కంటే రాజకీయ ఎజెండాలకు కాంగ్రెస్ నాయకులు ప్రాధాన్యత ఇస్తారు. తెలంగాణకు బీజేపీ ఒక్కటే ఆశాకిరణం. సబ్కా సాత్ సబ్కా వికాస్ విధానంతో సంక్షేమ ఫలాలు ప్రతి గడపకు చేరేలా చూశారు మన ప్రియతమ ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి పెరిగిపోయింది. తాను చేసిన ఆర్ఆర్ ట్యాక్స్కు సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు మేం వాటిని బయట పెడతాం. 2014లో బలహీనమైన 5వ ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా ఉన్న భారత్ను కేవలం 10 ఏళ్లలో బలమైన 5వ ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా తీర్చిదిద్దారు మన మోదీ. భారత్ను ప్రపంచంలోనే 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలపడమే మన మోదీ గ్యారంటీ. మన మోదీని గెలిపించడం మన గ్యారంటీ. మనమంతా ఓటు వేసి మోదీ గారిని పీఎంగా మూడోసారి నిలపడం మన గ్యారంటీ. క్లాస్ మాస్ అని తేడా లేకుండా అందరి మన్ననలు పొందుతూ సికింద్రాబాద్లో గెలిచేది బీజేపీయే. నేను క్లాస్గా ఉంటూనే ఎన్నో పోరాటాలు చేశాను, అరెస్టు కూడా అయ్యాను. ప్రజలకు సేవ చేయడం కోసం మాస్గా కూడా మారాను అన్నారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని kishan reddy పిలుపునిచ్చారు. హైదరాబాద్లో నిర్వహించిన బీజేపీ యువ సమ్మేళనంలో kishan reddy పాల్గొన్నారు. ఆ సందర్భంగా kishan reddy మాట్లాడుతూ దేశంలో మత కలహాలు కావాలా, శాంతి కావాలా అని ప్రశ్నించారు. గతంలో కాంగ్రెస్ పాలనలో పాకిస్తాన్ ఏమనుకుంటే ఇక్కడ అదే జరిగేదన్నారు. బీజేపీ పాలనలో పాకిస్తాన్ తోక కత్తిరించాం. మోదీ హయాంలో పాకిస్తాన్లోకి చొచ్చుకొని పోయి సర్జికల్ స్ట్రైక్ చేసి తీవ్రవాదులను ఏరిపారేశామన్నారు. ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా త్వరలో జరగబోతున్న మోదీ సభ ఉంటుందని kishan reddy పేర్కొన్నారు.